Hi, welcome to Railway Life Telugu Vlogs. మరొక వీడియోలో మీ ముందుకు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకునేది ఏమంటే, మన ఛానల్ కింద కొన్ని కామెంట్స్ వచ్చినాయి, అవి కూడా చాలా ఇంపార్టెంట్ అయినటివే. వాటి గురించి మనం ఇక్కడ చర్చిద్దాం. ఒకటి, మనకి ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలియాల్సిన అవసరము లేదు, అలాగే తెలియకుండా ఉండాల్సిన అవసరము లేదు. ఓకే, అవసరమే మనకు అన్ని విషయాలు తెలియబరుస్తుంది. కాబట్టి మన అందరికీ సీసీ వాళ్ళు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు, నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నది ఏమంటే, దయచేసి నిజంగా మీకు ఈ వీడియో యూజ్ అవుతే, ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాల్యుయబుల్ అయితే తప్పకుండా ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మన వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ని రికమెండ్ చేయండి. అదేవిధంగా దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్, మీకు కంపల్సరీ యూజ్ అయ్యింటే, ఎందుకంటే నాకు సపోర్టింగ్ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇది ఒకసారి చూడండి. మన బ్రో ఒకరు ఈ విధంగా కామెంట్ చేసినాడు, ఇచ్చిన నోటిఫికేషన్లో para number 12.4 and para number 12.5లో క్లియర్గా ఉంది కదా ఎన్సివిటీ మార్క్స్ యాడ్ చేస్తున్నారని, మరి మీరేంటి ఎన్ఏసి మార్క్స్ యాడ్ చేస్తున్నారని చెప్తున్నారు అని చెప్పేసి మెసేజ్ చేసినాడు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, అతనికి అక్కడ రీప్లై ఇచ్చిన, కానీ అందరికీ తెలియాలి కదా, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి రిజర్వేషన్ ఇచ్చినది ఐటీఐ మీద కాదు బ్రదర్, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఐటీఐ వచ్చిన మార్క్స్ బట్టి మనకి రిజర్వేషన్ 1/3 యాడ్ అవుతలేదు. మనం ఎన్ఏసీలో చేసినాం, రైల్వేలో అప్రెంటిస్ చేసినాం, అందులో ఇచ్చిన సర్టిఫికేట్ని బట్టి మనకి 1/3 యాడ్ చేస్తున్నాడు. అందులో వచ్చిన మార్క్స్ని బట్టి మనకి 1/3 యాడ్ చేస్తున్నాడు. ఐటీఐలో వచ్చిన మార్క్స్ని బట్టి మనకి 1/3 యాడ్ అవ్వట్లేదు. ఐటీఐని తీసుకొని రిజర్వేషన్ ఇవ్వట్లేదు, ఇక్కడ ఎన్ఏసీ అప్రెంటిస్ తీసుకొని మనకి రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు ఈ మిస్టేక్ చేయొద్దండి. మీరిగిన మిస్టేక్ పొరపాటున అప్లై చేసినారనుకో, ఒకవేళ మీరు కష్టపడి పాస్ అయినా సరే మీరు మాత్రం డీవీలో రిజెక్ట్ అయిపోతారు. డీవీలో తీసి పక్కన పడేస్తారు, ఇంటికి పంపించేస్తాడు. ఎందుకంటే ఎన్ఏసీలో వచ్చిన మార్క్స్ ఐటీఐ ఎన్సీవీటీ వేరు, ఎన్ఏసీ ఎన్సీవీటీ వేరు. కాబట్టి ఒక్కసారి అప్లికేషన్ పెట్టే ముందు ఒకటికి 10 సార్లు తెలియకపోయినా కానీ ఒక 10 మందిని తెలుసుకొని కూడా మీరు తప్పకుండా అప్లై చేయండి. లేట్ అయినా పర్లేదు, ఇంకా టైం ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, దయచేసి ఎవరు ఈ మిస్టేక్ చేయొద్దండి కంపల్సరీ. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను నీకేం తెలుసు అంటే, నాకు ఆల్రెడీ లాస్ట్ టైం గ్రూప్ డీలో డీవీ అయిపోయింది, మెడికల్ అయిపోయింది. నేను చూసిన మన ప్రతి డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం అప్లికేషన్ పెట్టింటామా అది కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది డీవీ చేసేటప్పుడు. అదేవిధంగా నువ్వు చేసిన అప్లోడ్ చేసిన మార్క్స్ షీట్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆడ సర్టిఫికేట్ నెంబర్ ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. ఐటీఐ సర్టిఫికేట్లో ఉన్న మార్క్స్కి అక్కడ మన వాళ్ళ మార్క్స్కి మన ఎన్ఏ సర్టిఫికేట్లో ఉన్న మార్క్స్కి ఈయన టాలీ అవ్వకపోతే 100% మన అప్లికేషన్ రిజెక్ట్. నువ్వు ఆ టైంలో కూడా వాళ్ళు రిజెక్ట్ చేసే అవకాశం రిజెక్ట్ చేసేస్తారు. ఇంకేం అవకాశాలు కూడా కాదు, డైరెక్ట్ రిజెక్ట్ చేసేస్తారు. ఎందుకంటే సిబిటి ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి 1/3 మార్క్సే యాడ్ చేస్తారు.
మనకు యాడ్ చేసిన తర్వాత మాత్రమే రిజల్ట్స్ రిలీజ్ చేస్తాడు. నీకు రిజర్వేషన్ వర్తించేది నువ్వు ఐటీఐ చేసి ప్లస్ రైల్వేలో అప్రెంటిస్ చేసినందుకు మాత్రమే నీకు రైల్వేలో గ్రూప్ డిలో 20% రిజర్వేషన్ వర్తించి 1/3 యాడ్ చేసినది. మరొకసారి ఆలోచించండి, ఐటీఐ బేస్ మీద కాదు, మీరు అప్రెంటిస్ చేసినందుకే నీకు ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి అప్రెంటిస్ సర్టిఫికేట్లో ఉన్న మార్క్ షీట్లో ఉన్న మార్క్స్ మాత్రమే మీరు అప్లోడ్ చేయండి. అదేవిధంగా సర్టిఫికేట్ నెంబర్ మాత్రమే అక్కడ ఎన్ఏ సర్టిఫికేట్ మీద లెఫ్ట్ సైడ్లో అనుకుంటా, మీకు రైట్ సైడ్లో ఉంటుంది, పైన లెఫ్ట్ సైడ్లో పైన ఒకటి సర్టిఫికేట్ నెంబర్ అని, సర్టిఫికేట్ నెంబర్ మాత్రమే మీరు మెన్షన్ చేయండి అక్కడ. ఓకేనా? నాకు ఆల్రెడీ డీవీ అయింది, మెడికల్ అయింది కాబట్టి పూర్తి అనుభవంతో నీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నా. ఓకేనా బ్రదర్? అదేవిధంగా కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు బ్రో నీ గెస్ ప్రకారం అని చెప్పు అన్నారు. ఇంకొక బ్రో కూడా అదేవిధంగా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది బ్రదర్ అని. నేను చెప్పేది ఏమంటే కట్ ఆఫ్ గురించి నేను చెప్తున్నది ఏమంటే, మొన్న రీసెంట్గా టెక్నీషియన్ రాసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళలో చాలా వరకు 70లు, 60 పైన, 50, 55 పైన వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ గ్రూప్ డీలోకి వచ్చేసరికి జనరల్ స్టడీస్ ప్లస్ ఇక్కడ టెక్నీషియన్లో మనకి general science and reasoning, arithmetic మాత్రమే ఇచ్చినాడు. కానీ జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ ఇచ్చినాడు. కానీ ఇక్కడ ఏమొస్తుంది అంటే general studies plus general science, అదేవిధంగా అర్థమెటిక్, రీజనింగ్, కరెంట్ అఫైర్స్ ఇస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్కటి చదవాల్సి ఉంటుంది. కానీ లాస్ట్ టైం టెక్నీషియన్ లాగా అయితే పేపర్ ఉండదు, టెక్నీషియన్ లాగా అస్సలకి పేపర్ అయితే ఉండదు, కొద్దిగా టఫ్ ఉంటుంది. రీజనింగ్ మీరు అర్థమెటిక్ కష్టం అనుకుంటారు చాలామంది, కానీ అర్థమెటిక్తో పోల్చుకుంటే రీజనింగే టఫ్ ఉంటుంది. కానీ ఈజీనే ఉంటుంది క్వశ్చన్, కానీ ఎక్కువ పారాగ్రాఫ్లు అనేది ఇస్తాడు టైం వేస్ట్ చేయడానికి రీజనింగ్లో. కాబట్టి కట్ ఆఫ్ అనేది 50 అంటే రా స్కోర్, సిబిటి రా స్కోరు 50 నుంచి 60 మధ్యలో కంపల్సరీ. ఓబీసీ వాళ్ళకైతే 50 నుంచి 60 మధ్యలో తప్పకుండా ఆ స్కోర్ చేయగలగాలి మెరిట్లో ఉండాలంటే. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నాయి, ఓబీసీకి 88 ఉన్నాయి కదా, యూఆర్కి 132 ఉన్నాయి, 133 ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకి 49 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి 25 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 32 ఉన్నాయి. కంపల్సరీ ఓబీసీ వాళ్ళైతే 100% 50 నుంచి 60 మధ్యలో తెచ్చుకోవాలి. యూఆర్ వాళ్ళైతే 60+ ఉండాలి, 100% చెప్తున్నారు. Raw score CBT raw score UR వాళ్ళకి కంపల్సరీ 60+ ఉండాలి. ఓబీసీ వాళ్ళకి 50 to 60 compulsory మధ్యలో ఉండాలి. ఎస్సీ వాళ్ళకి కూడా కంపల్సరీ 50+ అయితే కంపల్సరీ దాటాలి, ఏ కేటగిరీ అయినా సరే. ఈడబ్ల్యూఎస్ కూడా 60 దాటాల్సిందే ఈసారి, ఏ కేటగిరీకైనా సరే ఈసారి 50 మార్క్స్ దాటాల్సిందే. యూఆర్కి ఈడబ్ల్యూఎస్కి కంపల్సరీ 60+ రా స్కోర్ రావాల్సిందే. కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా హెవీ అయితే వెళ్ళదు బ్రదర్, 70 అంటే రా స్కోరే 70 పైన అయితే రాదు. వచ్చినా ఒక 10 మంది 20 మంది ఉంటారు, కానీ ఇంకా ఎక్కువ మంది అయితే అంటే మనకి టైం సరిపోదు ఫస్ట్.
అంత ఎవరో 2 years 3 years 4 years నుంచి కంటిన్యూగా ప్రిపరేషన్ కూర్చున్న వాళ్ళు మాత్రమే ఆ స్కోర్ చేయగలుగుతారు, 70+, 80+. కాబట్టి మామూలు వాళ్ళకైతే టైం సరిపోదు, మనం అన్ని మార్క్స్ మనం పెట్టలేము, టైం సరిపోదు మనకి ఫస్ట్. కానీ మనం రేస్లో ఉండాలంటే కంపల్సరీగా మనము 50+ అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి. యూఆర్కి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే 60+ అయితే తెచ్చుకోవాలి రాసుకోరు. ఓకేనా బ్రదర్? అదేవిధంగా ఇంకొక బ్రదర్ ఈ విధంగా మెసేజ్ చేసినాడు, బ్రదర్ ఓన్లీ NAC 1/3, అదేవిధంగా CBT 2/3 and NAC plus CBT score general cut off reach అయితే నువ్వు సెలెక్ట్ అవుతావు అంటున్నాడు. ఈ అబ్బాయి ఏ విధంగా అంటున్నాడు అంటే, మనం కలిపి 70 80 వస్తే జనరల్ కూడా కట్ ఆఫ్ ఆ విధంగా ఉంటే మళ్ళీ సీసీఏ కాకుండా జనరల్లోకి తీసుకెళ్తాడు అంటున్నాడు. ఒకటి చెప్తున్నా విను, నీకు కట్ ఆఫ్ హై వచ్చింది అనుకో, కలపకుండా సరే ఒక 66 వచ్చింది అనుకున్నాం, సీసీఏ క్యాండిడేటు OBC candidate అనుకున్నాం, 66 మార్క్స్ నీకు వచ్చినాయి, నువ్వు ఎలాగో రాసుకోరు. You are cut off జనరల్లో 50 ఉందనుకున్నాం, నువ్వు సీసీఏ కాబట్టి నీకు పీఈటీ లేదు, వాళ్ళకి పీఈటీ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ వచ్చిన వాడు నువ్వు తీసుకుపోయి యూఆర్లో పడేస్తాం, నీకు మళ్ళీ పీఈటీ కండక్ట్ చేస్తా అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవు కదా. నేను ఎందుకు ఒప్పుకున్నా, నాకు ఆల్రెడీ జాబ్ వస్తుంది, నాకు పీఈటీ లేకుండా కావాలనుకుంటావు. వాళ్ళకి కంపల్సరీ పీఈటీ ఉంటుంది, మనకు ఉండదు. మనకి డైరెక్ట్ ఎగ్జామ్ క్వాలిఫై అయితే మెరిట్ లిస్ట్ తీస్తే మనం డైరెక్ట్ డీవీ పిలుస్తాడు, వాళ్ళని పీఈటీ చేసి తీసుకొస్తాడు. వాళ్ళకి 1/3 అంటే 1:3 పొజిషన్ తీస్తాడు డీవీ పీఈటీకి, మనల్ని 1:1 డైరెక్ట్ డీవీకి పిలుస్తాడు పాస్ అయితే. కాబట్టి ఆ విధంగా ఏముండదు, జనరల్ కట్ ఆఫ్ రీచ్ అయినా సరే ఆ విధంగా అయితే కలపడు, వాళ్ళకి పీఈటీ ఉంటుంది కాబట్టి కలపడు. అర్థమైంది అనుకుంటున్నా. అదేవిధంగా ఇంకో బ్రదరు ఈ విధంగా అంటున్నాడు, నా సర్టిఫికేట్ ఉందంట, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, 32 పోస్టులు ఉన్నాయి కదా, ఈడబ్ల్యూ క్యాస్ట్కి నేను యూఆర్ క్యాస్ట్లో అప్లై చేయడం బెస్టా లేకుంటే యూఆర్ 130 అంటే అది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది బ్రదర్. ఎందుకంటే కొంతమంది అనుకోవచ్చు, అరే అందరూ యూఆర్కి ఎక్కువ పోస్టులు కదా యూఆర్కి వెళ్ళొచ్చు, ఇక్కడ ఎవరు అప్లై చేయొచ్చు అని అలా అనుకుంటారు. అలా అనుకున్న మనం ఎలా ఎస్టిమేషన్ చేయలేము, ఎందుకంటే అలా అయినా అనుకుంటారు ఎక్కువ పోస్టులు యూఆర్కి అప్లై చేద్దాం మనం మెరిట్ ఇవ్వగలుగుతాం అనుకుంటే యూఆర్కి అప్లై చేసుకో. లేదు 32 పోస్టులు నేను కూడా రేస్లో ఉంటాను, ఇంతకుముందు ముందు వీడియోలో కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. లేదు నేను 32 పోస్టులు కూడా నేను సెలెక్ట్ అవుతాను, నాకు హోప్ ఉంది, నేను మంచిగా చదువుతాను, నా సిలబస్ మొత్తం కంప్లీట్ అయింది, ఏమైనా టెస్ట్లు రాస్తే నీకు 50-60 మధ్యన వస్తున్నాయంటే 100% నువ్వు యూఆర్ కూడా అప్లై చేసుకో, ఈడబ్ల్యూఎస్ కూడా అప్లై చేసుకో. లేదంటే యూఆర్కి అయితే బెస్ట్, ఎందుకంటే నువ్వు మంచి చదివేటట్లయితే యూఆర్కి బెస్ట్ చేసుకో, ఎందుకంటే కంపల్సరీ యూజ్ ఉంటుంది. యూఆర్కి ఈడబ్ల్యూఎస్కి ఏం పెద్ద డిఫరెంట్ ఉండదు బ్రదర్, 1-2 మార్క్స్ అంతే డిఫరెంట్ అంతే, మ్యాక్సిమం అందరికన్నా హైయే ఉంటుంది. నాకు తెలిసి you're apply చేసుకోవడం బెస్ట్ నా ఒపీనియన్, తర్వాత నీ పర్సనల్ ఒపీనియన్ నీ ఇష్టం. అర్థమైంది అనుకుంటున్నా.
అదేవిధంగా ఏమన్నా ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే ఒక బ్రదర్ ఈ విధంగా ఆపరేషన్, అదే హెర్నియా ఆపరేషన్ అయింది, ఏమైనా ప్రాబ్లం ఉంటుందన్న, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. పైల్స్ ఉన్నా సరే ఏం ప్రాబ్లం ఉండదు, అపెండిక్స్ అయినా సరే ఏం ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అసలు ప్రాబ్లం అయితే ఉండదు. మేజర్ ఇష్యూస్ అంటే ఏది, మనకు వచ్చేసి అంటే ఫ్రాక్చర్ కావడం, బీపీ డౌన్ కావడం, లేకపోతే షుగర్ ఉండడం, కొద్దిగా ఇవి ప్రాబ్లం చేస్తాయి, ఓకేనా? మేజర్ ప్రాబ్లమ్స్ ఇష్యూ అవుతాయి, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమి ఇష్యూ కావు. అపెండిక్స్ అయినా సరే, ఇట్లా ఏమైనా చిన్న చిన్న సర్జరీలు అయినా సరే, పైల్స్ అయినా సరే ఇవేం రావు. కానీ మీరు డీవీ టైంలోన మనకి మొత్తం తీసి చేస్తాడు కదా, అలాంటి టైంలో బయటికి కొంతమందికి పైల్స్ బయటికి కనిపిస్తుంటాయి. కాబట్టి మీరు కొద్దిగా కష్టమైన పర్లే దాన్ని క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం మీ హెల్తీ ఫుడ్ తీసుకుంటే, కొంతమంది పైల్స్ ఉంటాయి, కొంతమంది కూర్చొని కూర్చొని చదివే వాళ్ళు ఉంటారు, కూర్చొని కూర్చొని కొద్ది పైల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అతను మనకి చెక్ చేసినప్పుడు ప్రాబ్లమ్ హైడ్రోసిల్ చేస్తాడు కదా, మొత్తం ఉప్పేసి లైట్ వేసుకొని చూస్తాడు పైల్స్ టెస్ట్ కూడా. అప్పుడు బయట కనపడకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి, అవి బయట కనిపించకుండా ఉండడానికి. హెల్తీ ఫుడ్స్ మార్చుకుంటే, ఫుడ్ ఆహారపు అలవాట్లు మార్చుకుంటే ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి, మ్యాక్సిమం క్యూర్ అవుతాయి తొందరగా. అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఇది నా ఎన్ఏసీ సర్టిఫికేట్ ఈ విధంగా ఉంటుంది. మనం ఎన్ఏసీ సర్టిఫికేట్లో ఉన్న మార్క్స్ మాత్రమే అప్లోడ్ చేయాలి, ఇంకా వేరే మార్క్స్ మనం అప్లోడ్ చేయలేదు. ఒకవేళ చేసినా కానీ అది యూజ్ ఉండదు, మీరు అప్లై చేసి కూడా వేస్ట్. మీకు 20% రిజర్వేషన్ అసలు వర్తించదు. అర్థమైంది అనుకుంటున్నా ప్రతి ఒక్కరికి. ఇంకొక విషయం ఏంటంటే చెప్పదలుచుకుంటే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది. ఇంకా కొంతమంది అనుకుంటున్నారు కోచింగ్కి వెళ్ళాలి, బెస్ట్ కోచింగ్ ఏదైనా ఉంటే చెప్పని. నేను ఒక్కటే చెప్తున్నా బ్రదరు, బెస్ట్ కోచింగ్ ఇప్పుడు కోచింగ్ వెళ్తే నీకు టైం ఉండదు. నువ్వు ఎప్పుడన్నా నువ్వు ప్రీవియస్ కోచింగ్ తీసుకొని ఉంటే ఏమైనా గ్యాప్ వచ్చింటే ఇప్పుడు కూర్చున్నా నీకు సెట్ అవుతుంది. కానీ నువ్వు ఫస్ట్ టైం కోచింగ్ అయితే ఇప్పుడు నువ్వు కంపల్సరీ నేను క్రాక్ చేయాలి గ్రూప్ డి అని నువ్వు అనుకుంటే, ఎక్కడ ఒక్కసారి కూడా నువ్వు కోచింగ్ వెళ్ళలేదనుకుంటే ఆన్లైన్ కోచింగ్ అని చెప్పేసి ఆన్లైన్ క్లాసెస్ అని ఉంటాయి. ఏదో ఒక ఆన్లైన్ క్లాసెస్ తీసుకో, 10 మందిని అడుగు, మంచి ఆన్లైన్ క్లాసెస్ తీసుకో. ఒకటి కేవలం గ్రూప్ డికి మాత్రమే సిలబస్ ఉంటుంది, అక్కడ కంటెంట్ ఉంటుంది. బెస్ట్ ఏదో చూస్ చేసుకొని తీసుకో. తీసుకొని అది కూడా నేను ఎందుకు సజెషన్ ఇస్తానంటే, ఈ గ్రూప్ డీనే క్రాక్ చేయాలంటే నీ దగ్గర 5G mobile ఉంటే అన్లిమిటెడ్ డేటా వస్తుంది. నీ క్లాసెస్ డైలీ ఒక చాప్టర్ చూసుకున్నా నువ్వు కవర్ అవుతావు. ఓకే, లేదు నాకు ఇంకా టైం నాకు ఉంది, ఈ ఇయర్ కాకుండా నేను నెక్స్ట్ ఇయర్ కూడా నేను ట్రై చేస్తాను, ఎవరి నోటిఫికేషన్ ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా ట్రై చేస్తాను అంటే ఆఫ్లైన్ వెళ్ళిపో. లేదు నేను ఇదే కంపల్సరీ క్రాక్ చేయాలంటే కంపల్సరీ నువ్వు చేయాల్సింది ఏదైతే అక్కడికి వెళ్తే అక్కడ ఏం జరగదు, పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చోపెడతారు, అన్నీ చెప్తూనే ఉంటారు. మనకి మైండ్కి ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది, అన్నీ అంతసేపు మనం కూర్చోవాలంటే ఇబ్బంది. కాబట్టి best online coaching only group డికి మాత్రమే అదే కంటెంట్ ఉంటుంది. గ్రూప్ డికి ఎంతవరకు మనకి బేస్ ఉంటుందో, ఎంతవరకు అవసరమో అంతవరకే చెప్పింటారు. అది మాత్రమే తీసుకొని మీది అన్లిమిటెడ్ అయితే 5G mobile అయితే అన్లిమిటెడ్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. కూర్చొని ఓపికతో కూర్చొని నేను చదువుకుంటా అంటే ఆన్లైన్ కోచింగ్ తీసుకో. లేదు నీకు లేట్ అయినా పర్లేదు, ఇప్పుడు వెళ్తే మనకి గ్రూప్ డి క్రాక్ చేయడం కష్టం. ప్రీవియస్ తీసుకుంటే అది వేరే, ప్రీవియస్ వాళ్ళైతే ఒకసారి కోచింగ్ అయిపోయింది, సిలబస్ అయిపోయింది, ఇప్పుడు కొంచెం చూసుకొని పైన పైన చూసుకొని రివిజన్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏదో విధంగా చదువుకుంటారు. ఒక్కసారి కూడా నేను లైఫ్లో కోచింగ్ తీసుకుని ఇదే ఫస్ట్ టైం మాత్రం అంటే ఇదే గ్రూప్ డి కంపల్సరీగా నేను క్రాక్ చేయాలనుకుంటే ఆన్లైన్ బెస్ట్ తీసుకొని గ్రూప్ డికి మాత్రం ఉన్న కంటెంట్ చూసుకొని అదే ప్రిపేర్ అయ్యి కూర్చొని ఫాలో అవ్వండి. లేదు నా దగ్గర 5G mobile లేదు, 4Gనే ఉంది, నాకు ఈ ఇయర్ కాకుండా వేరే ఇయర్ అయినా నాకు ప్రాబ్లం లేదు, నాకు సిలబస్ రావాలా, సిలబస్ కంప్లీట్ కావాలా, నాలెడ్జ్ కావాలంటే ఆఫ్లైన్ వెళ్ళిపోండి. ఎందుకంటే మినిమం 8 మంత్స్ అయినా పడుతుంది సిలబస్ ఆఫ్లైన్లో కంప్లీట్ కావాలంటే. ఈ విధంగా చెప్పదలుచుకున్నాను, ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా చదవండి. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏమి ఇవన్నీ ఏం ఆలోచించొద్దండి. మీతో పాటు నేను కూడా ప్రిపేర్ అవుతున్నా. నాకు డీవీ మెడికల్ అయినా నేను CCA 109 batch వచ్చినది పెండింగ్లోనే ఉంది ఇంకా కేసు. కాబట్టి నేను కూడా మీతో పాటే చదువుతున్నా. కాబట్టి అందరం కష్టపడదాం, అందరం మంచిగా పరీక్ష రాసి మంచిగా డ్యూటీలో ఉండాలని కోరుకున్నాం. నిజంగా ఇది వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే, 100% మీకు బెస్ట్ అనిపిస్తే దయచేసి మన ఛానల్ రికమెండ్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. మరిన్ని వీడియోస్కి ఈ ఛానల్ని నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ కొట్టండి బ్రదర్, హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్, ఓకేనా? సపోర్టివ్గా ఉంటుంది. Okay, thank you, thank you.